ఒక రివ్యూర్గా సక్సెస్ అయ్యో ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ గా సక్సెస్ అయ్యో బయటకు వచ్చిన తర్వాత ఒక సెలూన్ పెట్టి బిజినెస్లో సక్సెస్ అయ్యో ఇల్లు కొనుక్కుంటున్నావు కార్లు కొనుక్ కొనుక్కుంటున్నావు ఇంత సక్సెస్ స్టోరీ ఉంది కాబట్టి ఏదైనా లక్ ఉందేమో అని చెప్పేసి ఫస్ట్ గెస్ట్గా నేను కూర్చోబెట్టడం జరిగింది లక్ కాదు బ్రో యాక్చువల్గా నేను ఏది నమ్ముతానంటే ఆ లక్ కూడా అంటే యాక్చువల్గా ఏంటంటే నా లైఫ్ నేను చూసిన తర్వాత నేను నమ్మేది ఏంటంటే ప్రతి మనిషికి ఒక పర్టిల టైం ఒక పాయింట్లో మనది టర్న్ అవుద్ది ఆ తర్వాత ఎవడ ఆపలేడు మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నావు అతిశశాస్త్రాలు చేసామంటే మళ్ళీ డౌన్ అవుతావు కానీ నాకు వచ్చిన పర్టికులర్ టర్నింగ్ పాయింట్ ఎక్కడంటే బిగ్ బాస్ రివ్యూస్ చేయడం బ్రో ఎంత కామెడీ బ్రో జీవితంలో ఎవడైనా బిగ్ బాస్ షోని చూసి మళ్ళీ చెబితే దానివల్ల లైఫ్ సెటిల్ అయిపోతుందని ఊహించలేం చాలా మంది సెటిల్ అయినాయి నాకు మాత్రం షాకింగ్ మిగతా వాళ్ళందరికీ నాకు డిఫరెన్స్ ఏంటంటే అందరూ లైఫ్లు సెటిల్ అవ్వచ్చు నా లైఫ్ సెటిల్ అవ్వడం కాకుండా బిగ్ బాస్ కంటెస్టెంట్ లోపల పోయి వచ్చారు అది చాలా మెరాకులు ఇది వెళ్ళి రావడం అక్కడ సక్సెస్ రావడం అక్కడ నాకు టర్నింగ్ పాయింట్ ఎక్కడొచ్చిందంటే హెవీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఆదిరెడ్డి ఎంత ప్రాబ్లమ్స్ అంటే నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా చాలా మంది యూత్ అసలు ఫేస్ చేస్తుంటారు అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అవి అనుకుంటే కొంత కొంతమంది కామెంట్లు అనొచ్చు అబ్బా చాలా మంది ఫేస్ చేసేయాలని నా ప్రాబ్లమ్స్ నాకు భయంకరంగా ఎక్కువ అంటే అందరికంటే ఎక్కువ అని చెప్పకూడదు కానీ చాలా మంది ఫేస్ చేస్తుంటారు చూస్తారు ఆ ప్రాబ్లమ్స్తో ఈక్వల్గా ఉంటాయి నా ప్రాబ్లమ్స్ ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ దగ్గర రావడం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే రెండు వేల పద్దెనిమిదిలో బిగ్ బాస్ రివ్యూ స్టార్ట్ చేశాను అది కూడా ఎంత కామెడీగా స్టార్ట్ చేసినప్పుడు పద్దెనిమిదిలో సీజన్ టూ అప్పుడు స్టార్ట్ చేశా ఎంత కామెడీ అంటే నా ఫ్రెండ్ ఊరికి వీడియో పెడితే కామెడీ కామెడీగా ఓవర్ ఆ వేసుకొని చేస్తుంటా ఎంత పాత హుడి అంటే ఆ పాత హుడ్ వేసుకుని ఇట్ట పెట్టుకుని అంటే నేను పెద్ద తోపు అనే ఫీలింగ్తో చేస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ స్టైల్లో అది వైరల్ అయింది అన్ని ఛానల్స్ పెట్టుకున్నారు నా ఛానల్లో వంద మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు ఆ వంద మంది సబ్స్క్రైబర్స్ తో అది ఎనిమిది వేలు వ్యూస్ వచ్చింది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మినిమం వ్యూస్ లేకుండా నా ఛానల్లో వీడియో లేదు బిగ్ బాస్ రిలేటెడ్ అది నా లైఫ్ లో టర్నింగ్ పాయింట్ దానికి ముందు పడ్డ కష్టాలు కొన్ని చెప్తాను చూడండి నేను నేనది లక్ అన్నా చూసారా ఆ లక్ ఆ టైం చూసారా అది కలిసి వస్తే ఎప్పుడ ఆపలేడు నాకు కలిసి వచ్చిన పాయింట్ ఇది దానికి ముందు థర్టీ ఇయర్స్ బ్రో నాకు ఈ ఇంటర్వ్యూలో నా తెలిసి నేనే మాట్లాడుతాను ఎక్కువ నాకు అట్లా అనిపిస్తుంది ఒక్కసారి అందుకే నేను అడిగి దొరకని క్వశ్చన్స్ అనేది ముందే ఆన్సర్లు వచ్చేవి నేను ఇంటర్వ్యూ ఎవరి అడిగి నేను ఎందుకు ఇవ్వాలంటే నేను హార్ట్గా మానేటేసి నాకు ఆనంద బాత్ ఫాలో ఇచ్చేస్తాను అది లైఫ్ జర్నీ గురించి నేను చూసుకుంటే యాడ్ నుంచి యాడ్కొచ్చానని నాకు తెలియకుండా నాకు వేరే వాళ్ళ ముందు ఎమోషనల్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు నేను ఎమోషనల్ అయిపోతా నాకు అలా అనిపిస్తుంది ఎందుకంటే ఎన్ని పీక్ ప్రాబ్లమ్స్ చూసి ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాను నాయన ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఉన్నాయి బ్రో ఎవ్వడు మిన్న ఆర్డినరీ పర్సన్ ఎవరైనా కంపేర్ చేసుకోవచ్చు నాది ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ లో థర్టీ ఇయర్స్ టూ థౌజండ్ ఎయిటీన్ లో థర్టీ కాదు టూ థౌజండ్ ఎయిటీన్ లో నాకు ట్వంటీ ఎయిట్ ఏమో నా పెళ్లి ఎయిట్ ఏమో థర్టీ ఇయర్స్ ఓకే సో థర్టీ ఇయర్స్ వరకు నేను ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు నేను సెటిల్ అవ్వలేదు సెటిల్ ఇన్ ద సెన్స్ ఏమీ లేదు నా లైఫ్ లో మా ఒక సిందులో రెండో కూర ఉంటుంది నేను ఎక్కడ చెప్పలే నేను నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ కొన్ని కొన్ని నేను చెప్పలేను ఏ మరి లైఫ్ స్టోరీని ఎందుకు ఎందుకు చెప్పాలి అంటే ఆడియన్స్ లో మీరు స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని చూసి ఓకే ఇలా కూడా సంపాదించు డబ్బులు అని చెప్పి యూట్యూబ్ లో చాలా రివ్యూస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు సక్సెస్ అయ్యి వాళ్ళ లిమిట్ లో వాళ్ళు సంపాదించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇలాంటి స్టోరీస్ అని వింటే అందరికి ఇన్స్పిరేషన్ గా ఉంటుంది కాబట్టి అడుగుతున్న క్వశ్చన్ అనే ఊర్లో నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండే పరిస్థితి బాగాలేక సివిల్ ఫీల్డ్ లో సివిల్ ఇంజనీరింగ్ యాక్టింగ్ చేస్తూ తార్ రోడ్ల దగ్గర ఇలా పెట్టి ఆ మీటర్ ఉంటుంది ఓన్లీ సివిల్ ఇంజనీర్స్ కంపేర్ చేసుకోవచ్చు వాళ్ళకి అర్థమవుద్ది ఎన్ని సెంటీమీటర్స్ తారు వచ్చిందని ఇట్లా చూడాలి ఒంగి అది చేసేవాడు నేను మొత్తం నల్లగా అయిపోయి తారా పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు అక్కడ పని చేస్తున్నప్పుడు అక్కడ చిన్న రూమ్ ఇస్తారు మాకు ఆ రూమ్లో ఉన్నప్పుడు మా నాన్న ఒకరోజు కాల్ చేసిండు బాధపడతా అప్పుడు పొరిగే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది అనమాట ఎట్ట చేసుకోరా సెటిల్ అవ్వరా నువ్వు నీ ఒకటే నాకు బాధ ఎందుకంటే బాధ మా నాదొక్కటే కదా మా చెల్లెళ్ళు ప్లైండ్ మా చెల్లికి కనిపించదు మా చెల్లి పెళ్లి చేసుకుని చేసుకుని అంటుంటుంది అదొక పక్క మా నాన్నకి బాధ ఉంది ప్లస్ మా మదర్ సూసైడ్ చేసుకుని చనిపోయి ఉన్నారు అదొక బాధ ఉంది ఫైనాన్షియో ప్రాబ్లమ్స్ లో ఉంది వీక్ ప్రాబ్లమ్స్ పదకొండు లక్షల చిల్లర బ్యాంకులో లోన్స్ ఉన్నాయి మా నాన్నకి నాకు తెలుసు నేను రాజకీయాలు పెద్ద కాన్సన్ట్రేట్ చేయను కానీ ప్రతిసారి ఎలక్షన్ ముందు ప్రతిసారి దేవుణ్ణి మొక్కునేది తెలుసుకోప్పుడు మా నాన్న మా అకౌంట్లో అదే మా లోన్స్ అయితే ఉంటుంది చూసారా అగ్రికల్చర్ లోన్స్ అవి అయితే వెళ్ళిపోవాలా అది ఎవరు హామీ ఇస్తే వాళ్ళకి గెలవాలని కోరుకునేది చాలా మంది ఇచ్చారు అట్లాంటి హామీలు ఈసారి అగ్రికల్చర్ లోన్స్ మొత్తం పోతాయి వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చింది అన్ని ఈ గవర్నమెంట్ ఇచ్చింది నా గవర్నమెంట్ ఇచ్చింది ప్రతిసారి నేను ఎవరికి హామీ ఇస్తే వాళ్ళు గెలవాలనుకున్నాను అంటే నాకు లైఫ్లో ఇంకేం గోల్స్ లేదు బ్రో నా లోన్స్ క్లియర్ అయిపోతే మా నాన్న హ్యాపీ నేను హ్యాపీ అనుకున్నవాండి అలా మా నాన్న ఆ రోజు చింతనూరు దగ్గర ఫోన్ చేసినప్పుడు మాట్లాడి బాధపడతా మాట్లాడు అది నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ రోజు నుంచి మళ్ళీ ఆ ముప్పై ఏళ్ళు అని చెప్పేసి పెళ్లి రోజు వరకు నాకు పిల్లని ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు బ్రో అంటే ఇంకా నా పెళ్లి గురించి టాకే వచ్చేది లేదు మా ఇంట్లో ఎందుకు సంపాదించట్లేదు నేను అప్పుడు ఎంత నలభై ఎనిమిది కేజీలు వెయిట్ని యాభై కేజీలు నా హైట్ ఇంతే ఉండదు ఆరు పాయింట్ మూడు నలభై ఎనిమిది కేజీల వెయిట్తో తో మా అమ్మ సూసైడ్ సూసైడ్ చేసుకున్న ఇంటికి ఎవరైనా అంటే ఎందుకు సూసైడ్ చేసుకున్నదో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ఇంటికి మళ్ళీ ఎవరైనా ఇవ్వాలనుకుంటారా ప్లస్ మా ఇంట్లో మా చెల్లి అలాగే ఉంది ఒక పర్సన్ యాండి క్యాప్ పర్సన్ ఉండే ఇంటికి ఎవరు ఇవ్వాలనుకోరు అలాంటి సిచ్యువేషన్ లో నాకు పెళ్లి తాడు మా ఇంట్లో లేదు నాకు లేదు ప్లస్ అప్పులు నేను అందరికి తెలుసు ఆ పొజిషన్ నుంచి థర్టీస్ నాకు ఎలా ఉన్నాడు చూడు నాకు పెళ్లి కాలేదు ఎవరికైనా ఒక పర్సన్కి ఎలా ఉండదు జాబ్ లేదు పెళ్లి కాలేదు అందరూ అడుగుతారు నా మన ఫ్రెండ్స్కి మన ఫైనాన్షియల్గా ఇది ఏంది తెలియదు మన మీటింగ్ ఫ్రెండ్స్ ఏమంటారు ఫోన్ చేసి మామ ఎప్పుడు పెళ్ళి అంటారు మనం ఏం చెప్పలేము ఏం చేస్తున్నారు అంటారు ఏమి చెప్పలేని పొజిషన్ ఆ టైంలో వెనక ముందు ఆలోచించుకుంటే అంటే ఇంకా ఇంకా లిటరల్గా ఆ పొజిషన్ ఎట్లా ఉందంటే నిల్ అనమాట బ్రెయిన్లో అంటే ఇంక మనకి ఆలోచించడానికి పోతే అట్ట వదిలేసిన అసలు మొత్తం ఫ్రీగా వదిలేయబట్టే బిగ్ బాస్ రివ్యూస్ చేయడ అంటే నీకు ఒక టైం వస్తుంది బ్రో నువ్వు నేను కాన్సన్ట్రేట్ చేసి నా లైఫ్ని కెరీర్ నా కెరీర్ టర్న్ అవ్వాల నోటుకు వచ్చినట్టు వదిలేస్తే కెరీర్ ఒక మలుపుకి వచ్చింది అలా కామెడీగా చేసిన బిగ్ బాస్ రివ్యూస్ ఆ తర్వాత నాకు తెలియదు అసలు బిగ్ బాస్ రివ్యూస్ చేస్తే డబ్బులు వస్తే కూడా థర్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎంత మానిటైజ్ చేశా అప్పటి నుంచి డబ్బులు స్టార్ట్ అయ్యాయి సెవెంటీ థౌజండ్ రూపీస్ ఫస్ట్ ఇయర్ నాకు వచ్చిన రెవెన్యూ సెవెంటీ థౌసండ్ రూపీస్ వస్తే మా అక్క నా అనేది భయంకరమైన ప్రాబ్లమ్స్ చూస్తున్నాం మా అక్క కూడా దగ్గరుండి ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని భోజనం ఫుడ్ పెట్టి వాళ్ళ ఇంట్లో నన్ను బాగా చూసుకుంటున్నాను ఉండేవాళ్ళు మా అమ్మ చనిపోయిన తర్వాత సెవెంటీ థౌజండ్ వచ్చినప్పుడు మా అక్క కాల్ చేసి ఏమంటుంది సార్ అమ్మయ్యా ఇంకొక ఒకటి నా లక్ష రెండు లక్షలు చేసుకురా మొత్తం నీకు ఎట్లా కూడా పెళ్లి చేద్దాం ఆ రెండు లక్షలు ఇంకొక లక్ష ఎట్లా కూడా అప్పు చేసి నీ పెళ్ళి అయితే బాగుంటుందా అని మా అక్క కూడా హోప్ వచ్చింది డెబ్బై వేలు సంపాదించినని అక్కడ స్టార్ట్ అయిన నా జర్నీ లాస్ట్ బిగ్ బాస్ రివ్యూస్లో ఒక మంత్కి ముప్పై తొమ్మిది లక్షలు మీరు ఆల్రెడీ చూసుంటారు అక్కడ దాకా వచ్చింది నేను ఈ వీడియోలో ఇవి చెప్పేది పొగరుగా చెప్పట్లేదు బ్రో కొంత జన్యున్గా చెప్తున్నాను కొంతమంది ఫ్యామిలీస్ కానీ కొంతమంది ఫ్యామిలీస్లో ఉండే పేరెంట్స్ కానీ స్ట్రగుల్ని తీసుకోలేక సూసైడ్ తీసుకుంటారు ఎగ్జాంపుల్ మా మదరే మా కి పీక్ ప్రాబ్లమ్స్ మా మా ఇంట్లో అందరికి ఏంటంటే ఆస్తులు ఉండే బ్రో ఆస్తులు ఎలాంటి ఆస్తులు మెట్ట ప్రాంతం అది ఆస్తులు అయితే ఉంటాయి చెప్పుకోవడానికి ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు అంటారు కానీ ఆ ఎవరికి కొండ దాంట్లో పంటలు పండు ప్లస్ పల్లెటూరులో ఉండేవాడు పీక్ ప్రాబ్లమ్స్ వచ్చినా అమ్మడు దానివల్ల ఆస్తులు కొంచెం ఉన్నప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉండే చేతిలో డబ్బులు ఉండేది లేదు బర్రెలు ఉంటాయి బర్రెలు మొత్తం మా అమ్మాయి చూసుకుంటుంది గెడ్ మొబల్ తీసేది మా అమ్మాయి వ్యవసాయం చేసేది మా అమ్మాయి నిమ్మకాయలు తోట ఉండేది అది కూడా పోయిందిలే అక్కడికి పోయేది మా అమ్మే మాకు వండి పెట్టేది మా అమ్మాయి నలుగురు పిల్లకాయలని అన్ని చూసుకునేసరికి మా అమ్మకి బాగా మా అమ్మ కూడా హైట్ ఎక్కువ సన్నంగా ఉండేది అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఒకసారి హోటల్ ఉండేది మాకు ఎంత ప్రాబ్లమ్స్ అంటే ఒకసారి ఊహించుకుంటేనే అంటే మా నేను పేరెంట్ అయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయి ఉంటారో మా అమ్మ అనిపిస్తుంది మా వైఫ్ నుంచి తర్వాత హోటల్ ఉండేది చిన్న హోటల్ ఊళ్ళో వెహికల్ షెడ్ వేసి ఒక హోటల్ మా సొంత ప్లేస్ కాబట్టి అక్కడ పెట్టాము బాండాలు ఇడ్లీలు పూరీలు అన్నీ చేసి మా అమ్మే పెట్టి మా అమ్మాయి వండి అందరికీ పెడతా ఉండేది అవే డబ్బులు వస్తూ ఉండేవి అప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం ఆ టైంలో ఆ హోటల్ పెట్టిన టైంలో మా సక్సెస్ మంచి సక్సెస్లో ఉండేది ఓకే కొంచెం డబ్బులు చూస్తున్నాం ఆ టైంలో నేను బీటెక్ జాయిన్ అవుతూ ఉండేది జాయిన్ అయ్యి బీటెక్ కాలేజీకి పోయే ముందు రోజు మండలు దుడిచేది ప్యాకెట్లు కట్టేది నాకు ఇష్టం ఉండదు ఎవరికి ఇష్టం ఉంటుంది ఇప్పుడు బెల్లప్ ఇయ్యాలని ఎవరికి ఉంటుంది మిడిల్ క్లాస్ పర్సన్ బెల్లప్ ఇస్తాం బీటెక్ స్టూడెంట్ అంటే ఏమనిపిస్తుంది సో సో బెల్ప్ ముందు ఉందనుకుంటే వాళ్ళు ఆ ప్యాకెట్లు కట్టుకుంటా అయ్యి క్లీన్ చేసుకుంటా ఉండేది ఆ టైంలో మా అమ్మకు ఒకరోజు నేను పూరి పూరి చేస్తా పూరి బాండలు మొత్తం కాలు మీద పడిపోయింది వేడి వేడి ఆయిల్ డైరెక్ట్ పూరీలు చేస్తూ ఉంది అది స్లిప్ అయి పడిపోతే ఆ పంట కాళ్ళు అంతా కాలిపోయింది ఎగిరొచ్చి ముఖం మీదంతా పడ్డాయి మొత్తం ముఖం కాలింది కాలు గాలి మా అమ్మ ఆల్మోస్ట్ మూడు నాలుగు నెలలు బెడ్ పెట్టింది అక్కడి నుంచి అంటే ఆ రోజు నుంచి మా అమ్మకి మొత్తం టర్న్ అయింది అంటే ప్రాబ్లమ్స్ ఏమి ఎక్కువ ఉండే లోన్స్ ఏమి ఎక్కువ ఉండే మా చెల్లిది ఒక బాధ ప్లస్ మా నాన్న పెద్దగా వర్క్ చేయడు నాదొక బాధ నాకు జాబ్ లేదు ఇవన్నీ బాధలు పెట్టుకొని ఆ టైంలో మా అమ్మ ఏమనిపిస్తుంది అంటే ఈ పెయిన్స్ ఎక్కువ ఉండేవి బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేది ఈ ఆయిల్ పట్ట మంటలు ఎప్పుడు ఉండేవి దానివల్ల సడన్ ఒకరు సూసైడ్ చేసుకొని చెప్పిపోయింది అది ఎందుకు చచ్చిపోయింది ఏమి రీజన్స్ అనేది తెలియదు మాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు బ్యాక్ పెయిన్ అంటూ ఉంటుంది ఈ మంటలు అంటూ ఉంటుంది పరిస్థితులు బాగాలేవు అప్పులు ఎట చేయాలనేది ఎందుకంటే మా అమ్మ ఒక్కటే కష్టపడతా ఉంటుంది కష్టపడతా ఉంటుంది కష్టపడుతూ ఉంటుంది అవన్నీ తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చెప్పిపోయింది బాత్రూమ్కి వెళ్ళి అది కూడా నార్మల్ ఆ రోజు కూడా లాస్ట్ ఫుడ్ తిని నేనే గోంగూర పచ్చడి నాకు ఎప్పటికీ గుర్తుంది అంటే మనం మన బెల్ల పెట్ట ఉండదు తెలిసాను ఇప్పుడు నేను రిగ్రెట్ ఫీల్ అవుతా ఆ రోజు కూడా నాకు ఇప్పటికీ గుర్తు మా ఈరోజు కూర అంటే పచ్చడి రానిది ఏ పచ్చడితే ఏం తింటా మా ఇది సరే రెండు మొదలు తిని నేను తినలే తిను మన మన బీహర్ అట్లా ఉంటుంది ఏ బిల్డప్ ఇస్తుంటాం కదా ఇసిరేసేది ప్లేట్లో అదే విధంగా ఉండేది అక్కడ పెట్టేస్తే మా అమ్మే లాస్ట్లో సరే నేను తింటలే అనేది తింటాపు అన్నది పెట్టేసి ఆ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా రోజు అడగ పుట్టినది మా ఫ్రెండ్ వాళ్ళు తింటాను ఎందుకంటే చిన్నప్పుడు మా ఇంట్లో దొంగలు పట్టరు అప్పటి నుంచి నాకు దొంగలు అంటే భయమే మా ఇంట్లో పట్టుకున్నాను అక్కడికి వెళ్తే నేను వేరే ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతున్నా పదకొండు పదకొండు టైంలో నాకు ఫోన్ వస్తామని మైంట్లో నుంచి స్టాప్గా కట్ ఉన్నా మనకి ఓవరు కట్ చేస్తా ఉన్నా కట్ చేస్తాను కట్ చేస్తున్నా ఒక నటే ఏ ఫోన్ చేస్తున్నానంటే ఇంటికి అడిగినప్పుడు ఆ మర్చిపోయింది నేను నేను ఎత్తలా ఫోన్ ఎత్తకపోతే నా ఫ్రెండ్ లోపల ఇంట్లో ఉన్నాడు వాడికి ఫోన్ చేసి అది నేను ఫోన్ ఎత్తట్లేదు ఒకసారి ఇంటికి రమ్మని రానని వాళ్ళకి అమ్మ చచ్చిపోయిన విషయం చెప్పేశారు అలా చెప్పేశారు నేను బయట ఫోన్ మాట్లాడుతున్నా నైస్గా వాళ్ళు వాడు పప్పు తిన్న అన్నంతో బయటికి వచ్చి మామ దాకా పెద్దమ్మ అనండు నువ్వు పోయి రాపరా మీ అంతా నా ఉందంటే నువ్వు పోయి రాపరా వాడు ఏమైనా అంటే ఎక్స్ట్రా చెప్పకుంటా అమ్మమ్మ అనేసరికే సరే అని నేను ఫోన్ కూడా ఎత్తా ఫోన్ పెట్టకున్నా మధ్యలో కూర్చొని బైక్లో మాట్లాడుతా ఉన్నా వాడునా మామ ఫోన్ పెట్టి మా ఫోన్ పెట్టి అని పెట్టేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు నా ఆయన కూర్చోవాలండి నేను మధ్యలో ఉంటే వాడు చెయ్యి నాంటే వాడు పప్పు అన్నం పప్పు అంతా ఉంది రే హరీష్ ఇటు చేయి కూడా కట్టుకోవాలి లేదు మనకేం తెలియదు కదా చేయి చేయూడ గడుకలో ముం ఇడు అంటా ఆ మర్చిపోయిన వెళ్ళమ్మ అంటు పోతే మా అమ్మ మా ఇంటి చుట్టూ జనాలు ఉన్నారు ఏం వీళ్ళందరూ ఇటేమన్నారు ఉంటే ఏమైనా గొడవ అయింది ఇంట్లో ఎందుకు ఏంటి అసలు పోగానే మా అమ్మని బయట తెచ్చుకున్నారు గుండెల మీద వస్తూ ఉన్నారు అబ్బా నాకు అంటే నేనేమో నేను బతుకుందనుకున్నాను ఏ అంతా అప్పుడు ఇంకా వెంటనే చూడగానే చచ్చిపోయింది నేను విద్య మీద ఏ వస్తాయి గడిచిపోవడానికి ఆ రోజు నుంచి దాదాపు వన్ మంత్ నేను ఫుల్ స్ట్రగుల్ అయిపోయినా యాక్చువల్గా నేను బాధపడాను నిజంగానే యాక్చువల్లీ నేను బాధపడ్ను ఆ టైంలో నా బాధ అంటే తెలిసింది అంటే వెరీ రెక్లెస్ క్యాండిడేట్ బ్రో అంటే రెక్లెస్ అంటే మనకి ప్రేమ ఉంటుంది చాలా మంది పిల్లకాయల దగ్గర యూత్ దగ్గర ఉండేది అమ్మన్న నాన్న ఇష్టమే తెలియకుండా కోపాలు ఎవరు మేము చూపించలేక ఇంట్లో సిరిసిరి కొడుతూ ఉంటారు ప్లేట్లు నేనంతే పప్పుచారు అంటే ఇష్టం పప్పుచారు చేయకపోతే నేను ప్లేట్ ఇసిరి ఇస్తుండేది ఏంది కూరలు ఎప్పుడు ఇదేనని పరిస్థితులు బాగాలు అది మనకు తెలిసినా కూడా బెల్లప్పిస్తుంటాం ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకు అన్నీ గుర్తొస్తున్నది ఎంతవరకు చేశాను బ్రా అని కానీ నిజంగా చెప్తున్నా బ్రో మా అమ్మ చనిపోయే ముందు ఒక టూ మంత్స్ టూ త్రీ మంత్స్ మా అమ్మని భయంకరంగా అర్థం చేసుకుందాం చెప్పిన ప్రతి మాట వినివాండి ఎందుకో మా అమ్మ భయంకర స్ట్రగుల్ అవుతుంది నాకు అర్థమైంది అక్కడ ఒక టైం వస్తుంది చూస్తారు మనం కూడా ఎంత ఎదవైనా అర్థం చేసుకుంటాడు ఆ పక్కన నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఆ టైం మళ్ళీ అర్థం చేసుకునేది బ్రో చిన్న మాట ఒకప్పుడు నేను రోడ్లో పిరపు వచ్చినంటే ఏమార్పము అనేవాడిని అలాంటిది ఒక మాట చెప్పిన వాటిని వెళ్ళేవాడి మా అమ్మకి బలయానం నేను ఒక్కని ఎంత బాగా ఎంటున్నాడు అనే ఫీలింగ్లో ఉండేది కానీ సడన్గా చేసుకునేసరికి మాకు ఎవ్వరికి అర్థం కాలేదు అది ఎట్లా అంటే బాత్రూమ్ రేకులు రేకులు బాత్రూము మా అమ్మ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటుంది ఆ ఎత్తు ఫైవ్ పాయింట్ నైన్ అంటుంది అంతే ఆ బాత్రూమ్ అంటే మనిషి ఊరేసుకొని ఏలాడాలంటే కాలు తలుతుంటాయి ఎలా ఎంత ఇబ్బంది పడి మాకు ఇప్పటికీ ఆశ్చర్యం కనిపిస్తుంది ఏ ఎంత పెయిన్ ఉంటే బాధపడదని ఈ సుత్ అంతా నేను ఏం చెప్తున్నాను అంటే సుత్ కాదు చాలామందికి ఇది ధైర్యాన్ని ఇవ్వాలి నాకు ఆ పొజిషన్ నుంచి మా అమ్మ లైఫ్ మారదులే ఇంక నా జీవితమే ఇంతే అనుకుని సూసైడ్ చేసుకుంటే అంటే మీరు ఇంకా నేను ఇంకా నా నా లైఫ్ మారదనుకుంటే నేను ఇప్పుడు ఇరవై ముప్పై మంది లైఫ్లు మారుస్తున్నాను నేను సెలూన్ పెట్టి నా సెలూన్లో ఇరవై మంది పనిచేస్తున్నారు నా చుట్టూ ఐదన్న మంది ఉంటారు వాళ్ళ లైఫ్లు నేను చూసుకుంటూ ఉంటాను ఇన్ని లైఫ్లు నేను మారుస్తా మా అమ్మ లైఫ్ మార్చనే అనుకున్నది హోప్లెస్ హోప్లెస్ అయిపోయి సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఇంకా ఆనందం ఉంటుంది అదే మా మదరు సూసైడ్ చేసుకోకుండా ఎదిరించి పోరాడి ఇక్కడ దాకా ఉండుంటే ఈరోజు మా మదర్ ఉన్నప్పుడు నా సక్సెస్ ఇంకా ఎక్కువ ఉండేది కూడా ఆనందంలో ఇంకా హ్యాపీగా ఉండదు ఇప్పుడు మేము వీడియోస్ చేస్తున్నాం అమ్మ మదర్ కూడా మా వీడియోస్లో ఉండుంటే ఇంకా ఎంత బాగుంటుంది ఇవన్నీ ఆలోచించుకుంటుంటే నాకు అనిపిస్తుంది ఆయన సూసైడ్ ఎందుకు చేసుకుంటారో నా లైఫే బెస్ట్ ఎగ్జాంపుల్ అసలు టర్నింగ్ పాయింట్ ఏ ఉండదు హ్యూజ్ ప్రాబ్లమ్స్ కానీ అమ్మ సూసైడ్ చేసుకున్నది నా లైఫ్ ఇది ఎట్ ఉంది ఏ ఏ రకంగా ఉంది మా ఊర్లో ఇంకొక ఎగ్జాంపుల్ నేను ఇంకొలు కూడా నేను నాకు మా ఊర్లో చిన్న ఎగ్జాంపుల్ చూడండి లైఫ్ మాట్లాడి నేను జస్ట్ ఒక ఇంగ్లీష్ మాట మాట్లాడితే యా అన్న ఒకరి ముందు ఏదో అడిగితే యా అంటే మేము కానీ మెతుకులేదు కానీ ఇంగ్లీష్ రా నీకు అన్నారు నీ టెన్త్ చదివేటప్పుడు ఆ పొజిషన్ అట్లా మాకు ఆ రోజు నుంచి నా దగ్గర అప్పు తీసుకుని వాళ్ళు పదివేలు ఎక్కువరు అది అక్కడ దాకా ఇవన్నీ మా అమ్మ అయిపోయింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎట్ట పల్లెటూరు ఆడవాళ్ళకి ఎట్ట మా కొడుకు ముప్పై వేలు సారీ అయితే యాభై చెప్పుకుంటారు అదే వాళ్ళకి ఆనందం ఇవన్నీ మా అమ్మ చూడలేకపోయింది ప్లస్ బంగారం ఉండేది లేదు ఏ ఏ పెళ్ళిళ్ళు పోయినా మా అత్తోళ దగ్గర ఆ పొజిషన్ నుంచి ఈరోజు ఏమైనా కొనిచ్చే పొజిషన్ చూడలేకపోయింది అందుకని ఆవేశపడకూడదు మనిషి ప్రతి ఒక్కరికి నేనే సక్సెస్ అయినప్పుడు నా దగ్గర టాలెంట్ లేదు నేను జన్యున్ నా దగ్గర ఏ టాలెంట్ లేదు మాట్లాడతా అంతే ఏది హార్ట్ఫుల్గా మాట్లాడతా ఏదనిపోయి చచ్చి మాట్లాడతా టాలెంట్ లేని నేనే పెద్దగా చదివే కూడా కాదు ఓకే ఏదోదో వచ్చేది అలాంటి పంపి నేనే సక్సెస్ అయిపోయి నా లైఫ్ మా ఫ్యామిలీ లైఫ్ మార్చేస్తే ఎంతో మంది బీమస్ అయిన టాలెంట్ ఉంటుంది వాళ్ళు ఎందుకు చచ్చిపోవాలా వాళ్ళు ఎందుకు సూసైడ్ చేసుకోవాలి నాకు అర్థం కదా నువ్వు వెయిట్ చేయి బిగ్ బాస్ తుప్పాస్ బిగ్ బాస్ చాలా మంది ఆ షో తిట్టుకుంటూ ఉంటారు తెలియదు అది ఒక షోనా అంటారు ఇన్ని చెప్తుంటే ఆ షో ఒక లైఫ్ మార్చింది ఒక ఫ్యామిలీ లైఫ్ మార్చింది మా తరాన్ని మార్చింది ఇక్కడ నుంచి మా తరం స్టార్ట్ అయిపోద్ది మా ఒక జనరేషన్ మార్చినట్టే దాని నా చుట్టూ ఉండేలా ఒక మంది బతుకుతున్నారు దీంట్లోనే కెరీర్ ఎత్తుకోగలిగిన టైం వస్తే అన్ని కలిసి కలిసి వస్తే అలాంటిది వేరే వాళ్ళు ఎందుకు ఎత్తుకులేదు చదువుకొని బాధ చదువుకునే వాళ్ళు సో నేను ఈ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడొచ్చినా నేను ఈ పాయింట్ నా జీవితం మొత్తం చెప్తా ఉంటా సూసైడ్లు చేసుకోవద్దు ఏ లైఫ్ ఏ టైంలో నీకు రోడ్డు మీద కోటి రూపాయలు దొరుకుతుందో తెలియదు నీకు ఏ పిల్ల నిన్ను నచ్చి ఆ పిల్లకి వందకోవట్టు ఉంటే నీ తెలియదు నీకు ఎక్కడైనా చేంజ్ అయిపోవచ్చు నీ లైఫ్ మొత్తం డిజాస్టర్ నుంచి హై క్లాస్లోకి వెళ్ళిపోవచ్చు ఆ హోప్ ఉంచుకోండి ఎప్పుడు చచ్చిపోవద్దు నీకు నిజంగా చచ్చిపోవాలనిపిస్తే నీకు అసలు నీ పరిస్థితి బాగాలేదంటే అంటే ఆకలితో చచ్చిపోయి కావాలంటే వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి లాస్ట్ వద్ద దాకా ఏది దొరకపోవచ్చు నువ్వు ఎట్టగో చచ్చిపోతువు అందుకే నీకు నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు నువ్వు తట్టుకోలేకపోతే అది ఆటోమేటిక్ అయిపోద్ది చచ్చిపోవద్దు అది నేను అనుకునేది ఆ పొజిషన్ నుంచి ఈ పొజిషన్ దాకా వచ్చి చూసారా నేను ప్రతిసారి చాలా మందికి చెప్పేది అంటే నేను నా ప్రాబ్లమ్స్ ప్రతిసారి చెప్తుంటా ఎందుకు తెలుసా నాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది నేను చెప్పట్ల నేను డైరెక్ట్గా చెప్పే కదా ముప్పై లక్షలు ఒక నెలలో వచ్చినా నాకు ప్రాబ్లం లేవు సింపతి గారు ఇది ఒకప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు లేవని చెప్తున్నాను ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుంది జనాలు చూసేవాళ్ళకనే ఉద్దేశంతో చెప్తుంటా ఎందుకంటే చూసేవాడికి ఒకటి మరి వాడు వాడి పొజిషన్ ఆ రోజు ఇంత బ్యాడ్ అంటారా మంది అంత బ్యాడ్ కూడా లేదు ఇప్పుడు ఆడి లైఫ్ మారింది మన లైఫ్ ఎందుకు మారదరా ఎందుకు మనం చచ్చిపోవాలని ఆ హోప్ రావాలి జనాలలో సూసైడ్ చేసుకునే అంత ఎదవలేరు మమ్మల్ని ఇప్పటికీ మా ఊళ్ళో తిడతారు పొద్దు ఆ రోజు సూసైడ్ ఆ పిల్ల ఆ ఎదవగా పొత్తు అటు చచ్చిపోకుండా ఒకటి ఈ రోజు బంగారం ఉండి కదనే ఆవేశపడి ఆ పిల్లలు చేసుకుంది కానీ మమ్మల్ని తిట్టా ఉంటారు అందరు అంతే కదా చాలా ఇది బ్రో ఇవన్నీ కానీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇరవై ఎనిమిది సంవత్సరాలకి ఒక రూట్ ఎంచుకుని సక్సెస్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు కానీ ఇన్ని రూట్స్ ఉండగా అంటే రివ్యూస్ చెప్పాలి అని థాట్ వస్తే సినిమాల మీద చెప్పొచ్చు పొలిటికల్ గా చెప్పచ్చు అప్పటికి పొలిటికల్ రివ్యూస్ సినిమా రివ్యూస్ ఇవన్నీ ఇండస్ట్రీలు ఉన్నాయి ఇవేం కాదని బిగ్ బాస్ అనే షో మీద ఫస్ట్ టైం రివ్యూ చెప్పింది మీరే అనుకుంటా నేను అది కూడా నేను చెప్తాను కదా దిస్ ఉంటాడు అతను చూసి నేను రివ్యూ స్టార్ట్ చేసింది ఏదో లైవ్ చేస్తా ఉంటే నేను మూడు నాలుగు వేల మంది చూస్తాం అది చూసి ఇతని ఊరు ఇంత మంది ఫ్యాన్స్ అనుకుని కామెడీగా మా ఫ్రెండ్తో చెప్తాను ఇతని ఊరు బాస్ మా ఫ్రెండ్తో అన్న ఇతను వీడియో చూస్తున్నా అంటే మామూలుగా అంటగా వాడేందన్న చేసేదే మనం చేయలేమా వాడు బిల్డఅప్కి మామిడు నువ్వు కూడా చేయలే అని చెప్పి వీడియో పెట్టాడు పెట్టా చేసిన అది సక్సెస్ అయింది ఆ నేను చెప్పింది అదే విషయం కాదు తెలియకుండా నీకు ఒకటి వస్తుంది ఆ టైము నాకు వచ్చింది అంతే నా టాలెంట్ కాదు అందుకే నేను చెప్తాను ఎవరికైనా ఒక టైం వస్తుంది సో బిగ్ బాస్ రివ్యూస్ ఎందుకు చేసిన అంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టి స్టార్ట్ చేసిన రైతుల గురించి వీడియోలు రైతుల లాసులు కష్టాలు ఏంది మీరేమో రైతులు అంటుంటే మీరు శ్రీరెడ్డి ఆవిడ వీడియోలు ఎక్కువ వేసుకుంటున్నాం